Hello friends, avakaya white rice and my blood sugar. మీలో ఎంతమంది ట్రెడిషనల్ గా, పర్టికులర్ గా తెలుగు రీజన్ లో మీల్ ని ఆవకాయతో స్టార్ట్ చేస్తారు? Soluble fiber, antioxidants, anti inflammatory and మరెన్నో బ్లడ్ షుగర్ లోయరింగ్ ప్రాపర్టీస్ కలిగిన ఆవకాయ మన బెంచ్ మార్క్ పోర్షన్ అయిన 200 grams of white rice లో తిని నా బ్లడ్ షుగర్ మీద ఎలాంటి ఎఫెక్ట్స్ చూపిస్తుందో మన కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ యూస్ చేసి ఈ రోజు తెలుసుకుందాం. ఆల్రైట్ ఫ్రెండ్స్, ఆవకాయ రైస్ సీజీఎం రిజల్ట్స్ చూసే ముందు 200 grams quickly digestible plain white rice తిన్నప్పుడు లేదా dal rice, curd rice, sambar rice results ఏంటో చూసినట్లయితే అన్నిట్లో కూడా ర్యాపిడ్ బ్లడ్ షుగర్ స్పైక్ చూస్తున్నాం. అలాంటి వైట్ రైస్ తో ఆవకాయ తిన్నప్పుడు మాత్రం బ్లడ్ షుగర్ స్పైక్ ని బ్లంట్ చేసినట్టుగా క్లియర్ గా గ్రాఫ్ ని చూస్తే తెలుస్తుంది. ఇది అమేజింగ్ అండ్ దీవాళి గిఫ్ట్ లాంటి రిజల్ట్ అని చెప్పుకోవాల్సిందే. జనరల్ గా యాపిల్ సైడర్ వెనిగర్ కి ఇలా బ్లడ్ షుగర్ ని బ్లంట్ చేసే క్యాపబిలిటీస్ ఉండటం ఆల్రెడీ చూసాం. యాపిల్ సైడర్ వెనిగర్ యాపిల్స్ తో అండ్ ఆవకాయ పచ్చి మామిడితో రెండు కూడా ఫర్మెంటేషన్ ప్రాసెస్ సిమిలర్ గానే ఉంటుంది. ఇలా ఆవకాయలో ఫర్మెంటేషన్ వల్ల వచ్చిన లాక్టిక్ యాసిడ్, ప్రోబయాటిక్స్ అండ్ ఇతర ఆర్గానిక్ యాసిడ్స్ వల్ల స్లోయర్ డైజెషన్ మరియు ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేయడమే కాకుండా గట్ హెల్త్ కి ఉపయోగపడుతుంది. అండ్ దీనిలోని ఆవాలు, ఇంగువ అండ్ మెంతుల యొక్క soluble fibers anti inflammatory properties తో పాటు బ్లడ్ షుగర్ లోయరింగ్ కి హెల్ప్ అవుతాయి. రుచి మాత్రమే కాదు, ఆవకాయ పవర్ హౌస్ అనే సంగతి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. Let's all eat smart.